గంజాయి ముఠాలు, రేషన్ బియ్యం దొంగల్ని వదిలే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పింఛన్లు పంపిణీలో అవకతవకలు జరిగినా, సిబ్బంది అలసత్వం వహించినా కఠిన చర్యలుంటాయని అధికారులను హెచ్చరించారు. త్వరలోనే పింఛన్ తీసుకున్న గంటలోనే లబ్ధిదారుడికి నేరుగా ఫోన్ చేసి అభిప్రాయాలు సేకరిస్తామన్నారు. దాదాపు నూట యాభైకి పైగా ప్రభుత్వ సేవలను ఫోన్లో అందేలా కసరత్తు చేస్తున్నట్లు ప్రకటించారు.
అనంతపురం జిల్లా నేమకల్లులో ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. వితంతు రుద్రమ్మ, దివ్యాంగురాలు భాగ్యమ్మ ఇంటికెళ్లి వారికి పింఛన్ సొమ్ము స్వయంగా అందించారు. తేనీరు సేవిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నేమకల్లు ఆంజనేయస్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధ సమృద్ధి ఐంద్రాగ్నౌసాదితం సదానం దర్పయతి దర్పతి ప్రజాపతిః తస్వర్గం లోకం జానాతి.
అనంతరం గ్రామస్తులతో మాట్లాడిన సీఎం పింఛన్ల పంపిణీలో అవినీతికి తావు లేకుండా చూస్తామన్నారు.
మొదటి తారీఖున మీ ఇంటికి వచ్చి మళ్ళా మీకు ఆ పింఛన్ ఇచ్చిన తర్వాత నేను రాబోయే రోజుల్లో మళ్ళా మీకు ఫోన్ చేస్తా. ఎవరైనా కానీ ఎక్కడైనా ఆలసత్వం వహిస్తే వాళ్ళపైన చర్య తీసుకోవాలని ఆలోచన చెప్తున్నాను. ఎక్కడో సచివాలయంలో కూర్చోవడం కాదు, రచ్చబండ మీద కూర్చోవడం కాదు, నేరుగా మీ ఇంటికి రావాలి, మిమ్మల్ని ఆప్యాయంగా పలకరించాలి. నేను దారిలో వస్తా ఉంటే ఇద్దరు ముగ్గురు ముసలమ్మలు కనపడిస్తే ఏమమ్మా నీకు పింఛను వస్తుందని అడిగా. ఏం తల్లి ఎంత ఇచ్చారంటే తెలివిగా ఆ తల్లి నాలుగేళ్లు చూపించి ఇంత ఇచ్చారయ్యా అని. నేను అడిగానప్పుడు ఎవరికైనా డబ్బులు ఇచ్చావా అన్నా. లేదు లేదు, ఎవరు ఒక పైసా తీసుకోలేదు, నేరుగా మా ఇంటికి వచ్చి ఇచ్చారని చెప్పి ఆ తల్లి చెప్పిందంటే అది నా అభిమతం. అందరినీ నేను అడగాలి. అందుకే మీ అందరికీ పింఛన్ తీసుకున్న ఒక గంటలో ఫోన్ వస్తుంది, మీకు పింఛన్ ఇచ్చారా లేదా, ఇచ్చుంటే కరెక్ట్గా ఇచ్చారా, ఎవరన్నా లంచం తీసుకున్నారా అని అడిగి అరవై లక్షల మందికి పింఛన్లు ఇవ్వడమే కాకుండా సక్రమంగా ఇచ్చారా లేదా నేరుగా తెలుసుకోవడానికి మీకు ఫోన్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అప్పుడు ఎక్కడన్నా ఎవరైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చినా ఆ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకునే పరిస్థితికి వస్తుంది. మీరు మనస్సాక్షిగా చెప్పండి, తప్పులు చెప్పొద్దండి, వాస్తవాలు నాకు చెప్పండి. నేను మెరుగైన సేవలు మీకు ఇవ్వడానికి అనునిత్యం పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి ప్రభుత్వ సేవలన్నీ ప్రజలకు మరింత దగ్గర చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా దాదాపు నూట యాభైకి పైగా సేవలు సెల్ఫోన్ ద్వారా అందిస్తామన్నారు. ప్రతి గ్రామంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి పెరగాలన్న చంద్రబాబు ఎస్సీ ఎస్టీలకు ఉచితంగానే సోలార్ ప్యానెళ్లు ఇస్తామన్నారు.
రేపు రాబోయే రోజుల్లో మీరు ఏ ఆఫీసుకి పోయే పనే ఉండదు. ఏ పని కావాలన్నా మీ సెల్ ఫోన్లో ఒక మెసేజ్ పెడితే మీకు అర్హత ఉంటే నేరుగా పనిచేసి మళ్ళీ మీ సెల్ ఫోన్లో పెట్టే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
పుట్టిన తేదీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏదైతే అడంగలని ఇలాంటివన్నీ కూడా ఇవ్వాలన్నా నేరుగా ఆఫీసుకు పోయే పని లేదు. మీరు మెసేజ్ పెడితే తిరిగి మళ్ళీ మీకు అందుబాటులో పెట్టే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
వైసీపీ హయాంలో రాష్ట్రాన్ని మత్తు పదార్థాలకు అడ్డాగా మార్చేశారన్న సీఎం వాటిని నిర్మూలించేందుకు ఈగల్ పేరుతో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేశామన్నారు.
ఈ రాష్ట్రంలో ల్యాండ్ మాఫియా లేకుండా చేస్తాను, శాండ్ మాఫియా లేకుండా చేస్తాం, గంజాయి మాఫియా లేకుండా చేస్తాం. కడాన పేదవాళ్ళకిచ్చే రైస్ కూడా, పేదవాళ్ళకి రెండు రూపాయలకి ఉచితంగా బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని కూడా రీసైక్లింగ్ చేస్తున్నారు దొంగలు. ఎవరైతే రీసైక్లింగ్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా హెచ్చరిస్తున్నా, వదిలిపెట్టం, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.